నేను అప్పుల పాలైనా కానీ ఈ తోట నన్ను ఎన్నడూ బాగు చేసిన చరిత్ర లేదు గతంలో.
ఇంత గతంలో.
కానీ ఈ సంవత్సరం నాకు ఈ krushiteja విత్తనం వేసుకున్న తర్వాత కాపు మంచిగా వచ్చింది, అధిక వర్షాలను తట్టుకొని నిలబడగలిగింది. అలాగే విల్టు కానీ నల్లికి కానీ అన్నిటికీ తట్టుకొని నిలబడగలిగిందంటే.
హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనం వచ్చేసి ఇది ఏ ఊరన్నా?
ఉప్పలపాడు అన్న.
ఉప్పలపాడు గ్రామానికి అయితే రావడం అయితే జరిగిందండి. సో మనము సరౌండింగ్లో మనం ఇచ్చినటువంటి మన సరౌండింగ్ చుట్టుపక్కల సరౌండింగ్లో లాస్ట్ ఇయర్ అందించినటువంటి సీడ్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ వస్తూ ఉండగా అన్నగారి తోటం కూడా చూడడం జరిగింది. సో తోట అయితే చాలా అద్భుతంగా ఉంది. సో నిన్న ఒకసారి ఆల్రెడీ ఒక సర్కిల్ వేసి వచ్చాను. సో మొత్తం చూసుకుంటా వచ్చి ఉంటే నెంబర్ 1గా కనబడింది తోట అయితే. సో మనం లాస్ట్ ఇయర్ ఇది అందించినటువంటి krushiteja అనే వెరైటీ. సో ఈ వెరైటీ చాలా అద్భుతంగా కనిపించిందని చెప్పేసి ఒకసారి ఫీడ్బ్యాక్ వీడియో తీసుకొని నలుగురికి ఈ విత్తనం గురించి తెలవాలన్న ఉద్దేశంతో తీసుకుందామన్న ఉద్దేశంతో అన్నగారి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సో ఒకసారి మనము అన్నగారి మాటల్లో మనం తెలుసుకుందాము ఈ సీడ్ ఏ విధంగా ఉంది, ఈ సీడ్ యొక్క అనుభవం ఆయనతోటి క్లియర్ కట్గా ఒకసారి మనం పంచుకుందామండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు పోట్ల విద్యాసాగర్ అన్న, ఉప్పలపాడు మాది.
అన్న ఏం పేరన్నా? ఓకే
గతంలో ఒకసారి ఇది krushiteja అని వచ్చింది. ఒకసారి వచ్చిన తర్వాత మధ్యలో బ్యాన్ అయింది, మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసారు, మంచి కొత్తగా టెక్నాలజీ జోడించి మంచి వంగడం వచ్చిందని చెప్పేసి అని మన స్నేహితుల సలహా మేరకు ఈ విత్తనం తీసుకొని రావడం జరిగింది.
ఓకే.
తర్వాత నేను కామన్గా జనరల్గా నర్సరీగా నారు పోసి అమ్ముతూ ఉంటా,
ఓకే. మన ఊర్లో ఆర్ఆర్ నర్సరీ పోసి నారమ్ముతా ఉంటారు.
నారు అమ్ముతూ ఉంటా.
ఓకే.
అయితే నేను కూడా ఒక కొద్దిగా అంత వేసుకొని చూద్దామని చెప్పేసి ఆ ఉద్దేశంతో వేసుకోవడం జరిగింది.
తీసుకురావడం జరిగింది.
సో ఆ విధంగా ఇది మనం నా భూమిలోకి రావడం జరిగింది.
సో మొత్తానికి ఎన్ని ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది మీరు?
30 ప్యాకెట్లు krushiteja జరిగింది.
30 ప్యాకెట్లు krushiteja తీసుకురావడం జరిగింది.
అలా నేను 10 ప్యాకెట్లు నేను వేసుకున్నా, 20 ప్యాకెట్లు నార అమ్ముకున్నా,
20 ప్యాకెట్ల నారు అమ్ముకున్నారు, 10 ప్యాకెట్ల నారు అనేది వేసుకోవడం జరిగింది.
వేసుకోవడం.
సో మీరు ఒకసారి రైతు మాటలు కనుక విన్నట్లయితే ప్రీవియస్లో అన్నగారు ఒక మాట అన్నారు, krushiteja అనే వెరైటీ ప్రీవియస్లో ఒకసారి వచ్చింది, ప్రజెంట్ ఇప్పుడు సరికొత్త ధనంతో వచ్చిందని చెప్పేసి విన్నానని చెప్పారు. సో krushiteja అనే వెరైటీ మనకు 2009 నుంచి ఉందండి. సో ఈ 2009 నుంచి మనకు ఆల్రెడీ ఫ్లేమ్లో ఉన్నటువంటి krushiteja అనే కంపెనీ ఆల్రెడీ ఉంది. సో కానీ ఇప్పుడు ఈ యొక్క వెరైటీ ఏదైతే ఉందో krushiteja అనే వెరైటీ చాలా అద్భుతంగా వచ్చిందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందో, చాలా అద్భుతంగా వచ్చింది. ఈ కాపు ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఈ కాయలు నేను తుంపి చూశాను, చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. ఈ సైజ్ ఏ విధంగా ఉందో చూడండి, ఎంత సన్నగా ఉంది అండ్ ఎంత నిండుగా ఉందో చూడండి, చాలా నిండుగా ఉంది కాయ కూడా. చూసుకున్నట్లయితే మీకు ఒత్తినా కూడా ఒత్తినట్టు మొత్తం గింజలతోటి నిండా ఉంది కాయ. సో ఈ యొక్క krushiteja అనేటువంటి కంపెనీ మనకు ఏదైతే కృషి అగ్రి జెనెటిక్స్ అనేది ఏదైతే కంపెనీ ఉందో ఈ కంపెనీ గతంలో ఆల్రెడీ కూడా చాలామందికి రైతులకు సుపరిచితమైనటువంటి కంపెనీ అండి. సో మళ్ళీ గత సంవత్సరం నుంచి వారు ఈ యొక్క మార్కెట్లోకి వచ్చి మంచిగా సీడ్స్ అయితే అందిస్తున్నారు. సో ఈ కృషి తేజని మనం లాస్ట్ ఇయర్ అయితే అందించడం జరిగింది.
సో చాలా అద్భుతమైనటువంటి సీడ్ అండి, ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ వెరైటీ. అన్నగారు, మీరు ఈ యొక్క సీడ్లో మీరు అంటే మీ అనుభవం ప్రకారం మీరు ఎటువంటి అంటే ఈ సీడ్ ఏ విధంగా వచ్చింది, ఎలా ముడతను తట్టుకొని నిలబడదా, వైరస్ని తట్టుకొని నిలబడదా, మీ అనుభవం ఒకసారి తెలుపగలరా?
తప్పకుండా. ఇది వేసిన తర్వాత ఒక మంచి విత్తనం అంటే నేను వ్యవసాయం చేసినప్పటి నుంచి ఇందులో నా భూమిలో అచ్చుకొచ్చినటువంటి విత్తనం అంటే ఇదే సార్.
ఓకే,
ఎందుకంటే గతంలో వేసినటువంటి విత్తనాలు అన్నీ ముడతకు, అధిక వర్షాలకు, వేరు వేరు వైరస్లు, జబ్బులు వచ్చి ఎన్ని మందులు కొట్టినా కూడా నేను అప్పుల పాలైనా కానీ ఈ తోట నన్ను ఎన్నడూ బాగు చేసిన చరిత్ర లేదు గతంలో.
ఇంత గతంలో.
కానీ ఈ సంవత్సరం నాకు ఈ krushiteja విత్తనం వేసుకున్న తర్వాత కాపు మంచిగా వచ్చింది, అధిక వర్షాలను తట్టుకొని నిలబడగలిగింది. అలాగే విల్టు కానీ నల్లికి కానీ అన్నిటికీ తట్టుకొని నిలబడగలిగింది అంటే ఈ krushiteja seed నిలబడగలిగింది సార్.
ఓకే,
అలాగే ఇది దీనికి ఆడినటువంటి మొట్టమొదటి నుంచి ఏంటంటే ఏదైనా అసలు బ్రాండెడ్ కంపెనీ మందులే వాడుకుంటూ పోయాం.
మీరు మొదటి నుంచి వాడింది కూడా మంచి బ్రాండెడ్ మందులే.
మొదటి నుంచి మామూలుగా బ్రాండెడ్ కంపెనీ మందులు వాడుకుంటూ పోయినా.
ఓకే
సో నాకు ఈ విధంగా రిజల్ట్ వచ్చింది.
ఓకే, ముడతను తట్టుకొని నిలబడదా?
ముడతను తట్టుకొని నిలబడ్డది అన్ని విధాలుగా.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల గ్యాప్కి మీరు స్ప్రే చేసుకోవడం జరిగింది?
వారం
వారం వారం రోజుల గ్యాప్కి,
7-8 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ వచ్చేది.
7-8 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ వచ్చేది.
అవును,
తక్కువలో తక్కువ మరి 4-5 రోజులకు అలా అయితే చేయలేదు, ఎప్పుడు కొట్టలేదు.
అస్సలు కొట్టలే, అస్సలు కొట్టలే.
మినిమం గ్యాప్
మామూలు మందు తీసుకొని వచ్చి 2 రోజులకు ఒకసారి కొట్టే బదులు మంచి మందు తెచ్చి ఒకటేసారి వారం 10 రోజులకు వరకు ఒకసారి కొడితే నష్టం ఉంది, రిజల్ట్ అలాగే ఉంటుందన్న ఉద్దేశంతో తెచ్చేదేదో మాకు ఆ డబ్బులు లేకుండా అప్పులు తెచ్చైనా సరే బ్రాండ్ మందులు వాడడం జరిగింది
మంచి మందులే కొట్టడం జరిగింది, బ్రాండెడ్ మందులే కొట్టడం జరిగింది. సో రైతు వారి యాజమాన్య పద్ధతి మీరు ఒకసారి చూసుకోవచ్చండి. సో 2 రోజులకు 3 రోజులు కొట్టే బదులు ఒక మంచి మందుని తీసుకొచ్చి కొట్టి ఒక వారం 10 రోజుల వరకు దాని రిజల్ట్ క్లియర్గా చూడడం చాలా వరకు ఉత్తమం అంటున్నారు. సో ఆయన చెప్పినట్టు విధానం కనుక చూసుకున్నట్లయితే ముడతను చాలా అద్భుతంగా తట్టుకొని నిలబడ్డది ఈ యొక్క krushiteja అనే వెరైటీ. సో నల్లిని తట్టుకొని కాపనే నిలబడ్డదా?
పక్కాగా.
సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చండి, కార్నర్ల పైన కూడా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే అటు చూడండి ఒకసారి, ఆ కార్నర్ల పైన కూడా మీరు చూసుకున్నట్లయితే చివరి వరకు కూడా మొత్తం కూడా కాపు ఉంది. సో ఆ కాపు చివరి వరకు అలా కాపు వస్తుందంటే ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 21వ తారీఖు 1వ నెల 2025, ఇప్పటికి చివరి వరకు కూడా మొత్తం కూడా కాపు వస్తూ ఉంది. మీరు ఎటు చూసుకున్నా కూడా తోట చివరి వరకు కొస వరకు కూడా అద్భుతంగా కాపు అనేది వచ్చిందండి. మీరు చూడండి, ఈ విధంగా కాపు వచ్చిందంటే అద్భుతంగా నల్లిని తట్టుకొని నిలబడగలిగితేనే ఈ యొక్క కాపు అనేది నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కృషి అగ్రి జెనెటిక్స్ వారి krushiteja అండి. సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీ. ఈ వెరైటీ గురించి నేను గతంలో కూడా ఆల్రెడీ వినడం జరిగింది. సో అది విని లాస్ట్ ఇయర్ మనము ఈ కంపెనీని అయితే మన యొక్క డైరెక్ట్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే krushiteja గురించి నాకు ఆల్రెడీ గతంలో అనుభవం ఉంది కాబట్టి ఈ యొక్క krushiteja అనేటువంటి కంపెనీ, కృషి అగ్రిజెనెటిక్స్ కంపెనీ తిరిగి తీసుకొని krushiteja అనే వెరైటీని రైతులకి లాస్ట్ ఇయర్ అందించడం జరిగింది. అందులో భాగంగా అన్నగారికి 30 ప్యాకెట్లు అందించడం జరిగింది. ఆయన నర్సరీలో కొద్దిపాటుగా అమ్ముకొని మనకు మిగిలినటువంటి 10 ప్యాకెట్లు అయితే ఆయన వేసుకోవడం జరిగింది. సో ఇవాళ మనకు నిన్న సరౌండింగ్లో అలా తిరుగుతూ వస్తూ ఉండగా ఇలా ఇక్కడ ఈ ఫీల్డ్ అయితే కనబడ్డది. సో ఈ ఫీల్డ్ చూసిన తర్వాత ఖచ్చితంగా దీంట్లో ఒక వీడియో తీయాలి, తీసి ఖచ్చితంగా రైతు మహాసోదరులకు అందించాలి. ఎందుకంటే ఈ krushiteja అనే వెరైటీ ఇంత బ్రహ్మాండంగా ఇంత మంచిగా దగ్గర గనుపుతోటి కాపు కాసి మొత్తం కూడా కాయ మొత్తం కూడా కాసి కింద పడిపోవడం జరిగింది. సో ఈ వెరైటీ ప్రతి ఒక్క రైతుల దగ్గర ఉండాలన్న ఉద్దేశంతో దీనిపైన ఒక వీడియో చేసి ఖచ్చితంగా రైతులకు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు అన్నగారి దగ్గరికి అయితే రావడం జరిగింది. అన్నగారు, ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసుకున్నది హైట్ ఇక్కడికి ఉంది. గతంలో మీకు ఈ హైట్ ఏ విధంగా వచ్చింది తోట?
కాపు పడకముందు ఇక్కడికి ఉండే, మందు కొడతానికి పోతే నేను కనపడకపోయేది,
మందు కొట్టడానికి పోతే మీరు కనబడక ఈ హైట్కి వచ్చిందంటారు.
ఇంత హైట్ తోటి ఉండేది. పంపు ఎత్తుకొని ఇట్లా తిరుగుతా అంటే చైన్ వచ్చేది బాగా, అంత ఇబ్బంది పడేది.
ఓకే,
తర్వాత కాపు సెట్ అయిన తర్వాత అంతా ఇట్లా ఒరిగిపోయి ఇవాళ ఈ లెవెల్ అయింది.
మొత్తం వరిగిపోయింది చూసారా.
ఇవాళ
దగ్గర దగ్గర ఈ హైట్కు ఉన్నటువంటి తోట ఇలా కింద పడిపోయిందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఎంత కాపు పడితే కానీ మీరు ఒకసారి చూడండి, ఈ కాపు ఒకసారి చూడండి మీరు, ఈ కాపు చూడండి ఎంత జడ కాపు ఉందో చూడండి మీరు. కాయ ఎక్కడ చూసుకున్నా కూడా దగ్గర పాటిగా ఎక్కడ కూడా దగ్గర దగ్గర కనపండి. మీరు మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. మొత్తం కాపు అసలు ఏ విధంగా ఉందో చూడండి. కాయ కూడా చాలా నిండుగా ఉంది, మొత్తం కూడా అల్లుకుపోయింది, అసలు మొత్తం అల్లుకుపోయి ఉంది చూడండి మీరు, మొత్తం అల్లుకుపోయి ఉంది. కాయ చూసుకుంటే చాలా నిండుగా ఉండండి, బిర్రుగా, ఎంత బిర్రుగా అంటే అంత బిర్రుగా ఉంది. సో ఇంత క్లీనప్గా మనకు ఇంత గింజ ఉండడం వల్ల మనకు తూకం కూడా అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాయ సైజుతో పాటు గింజ అనేది ఈ విధంగా ఉండడం వల్ల ఖచ్చితంగా తూకం అనేది అధికంగా తూకుతుందండి. రైతు మహాసోదరులకు కావాల్సింది కూడా అదే మనకు. సో క్వాలిటీతో పాటు బరువు కూడా 100% మెయిన్ అండి. సో బరువు లేకుండా ఉండి క్వాలిటీ ఉన్నా కూడా వ్యర్థమే. సో క్వాలిటీ లేకుండా ఉండి బరువు ఉన్నా కూడా వ్యర్థమే. సో ఇక్కడ క్వాలిటీ అండ్ బరువు రెండు కూడా కలిసి ఉంది. సో అద్భుతంగా ఉంది krushiteja. So కృషి అగ్రి జెనెటిక్స్ వారి krushiteja అనేటువంటి వెరైటీ అండి. సో అన్నగారు ఈ వెరైటీని ఒక 10 మంది రైతులు వాడుకోవచ్చు అంటారు, మీ మాట ప్రకారం చెప్పండి ఒకటి.
ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఇది వాడుకున్నట్లయితే 100
నేను ఇలాగే మా మిత్రులకు కానీ చాలామంది రైతులకు ఇట్లా ఈ రకం బాగున్నదని చెప్పి చాలామంది మిత్రులకు తెలియజేసిన చెప్పిన.
ఆల్రెడీ చెప్పారు.
సో వాళ్ళు కూడా వాళ్ళకు వీలైనంత వరకు వాళ్ళు కూడా వచ్చి తోట విజిట్ చేసిర్రు.
సో మీకు మీ మనసు ఓకే బాగుందండి.
ఇక
ఎవరు చూసినా కానీ తోటనైతే ఖచ్చితంగా మెచ్చుకో. చివరి వరకు కూడా గనుపు చివరి ఇప్పుడు నాకు పైన కూడా చూస్తూ ఉంటే మనకు ఆకుల కంటే కాయలు ఎక్కువ కనబడతా ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా కూడా ఆకుల కంటే కాయలే కనబడతా ఉన్నాయి. ఎవరైనా చూస్తే కామన్గా మనకు పైన ఆకులు కనబడతాయి, పైన లేపి చూస్తే కాయలు కనబడతాయి. కానీ కామన్గా చూస్తూ ఉంటే టోటల్గా కూడా మొత్తం కాయలే కనబడతా ఉంది, చివరి వరకు కూడా కాయలే కనబడతా ఉంది. అద్భుతమైనటువంటి వెరైటీ అండి. సో మీరు నలుగురికి చెప్పినా కానీ మీ పేరు నిలబడే విధంగా ఉంటుంది, అది మాత్రం 100%.
ఎందుకంటే నేను గతంలో ఈ యొక్క కృషి అగ్రిజెనెటిక్ సీడ్స్ గురించి విన్నాను. సో మీరు వింటారా లేదా, మీరు యాక్చువల్ సో అన్నగారే చెప్పారు ఇంతకుముందు. సో గతంలో ఆల్రెడీ విన్నాను నేను. సో మళ్ళీ ఇప్పుడు విన్నాను కాబట్టి ఈ యొక్క తేజ రకాన్ని, krushi teja అనే రకాన్ని ఎంచుకున్నానని అన్నగారు కూడా అన్నారు. సో అద్భుతమైనటువంటి వెరైటీ అండి krushi teja అనేటువంటి వెరైటీ. మీరు ఒకసారి వేసుకుంటే మర్చిపోరు. మీరు యాక్చువల్లీ ఈరోజు ఈ krushi teja అని వింటున్నారంటే మీకు ఆల్రెడీ మీకు థాట్ వస్తూనే ఉంటుంది, అరే గతంలో krushi teja అనేటువంటి వెరైటీ విన్నాం రా అబ్బా అని చెప్పేసి మీకు ఆల్రెడీ థాట్ వచ్చే ఉంటుంది. అసలు మనకు ఒక 10-15 సంవత్సరాల నుంచి ఫార్మింగ్ చేస్తున్నటువంటి రైతు ఎవరైనా ఉన్నట్లయితే ఆయనకు ఖచ్చితంగా ఈ యొక్క krushi teja గురించి తెలుసుంటుంది. సో వాళ్ళు ఎవరైతే తెలుసుంటుందో ఖచ్చితంగా ఒక్కసారి కామెంట్ చేయగలరని కోరుకుంటున్నానండి. సో ఈ krushi teja అంటే వెరైటీ అయితే 100% ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. దీని యొక్క దిగుబడి బాగుంటుందండి. సో ఎలా అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా, మనకు బరువు కూడా అధికంగా వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. సో ఒక 10 మంది రైతులు అయితే 100% వాడుకోవచ్చు అంట, తప్పకుండా వాడుకోవచ్చు.
తప్పకుండా వాడుకోవచ్చు.
సో విల్టును తట్టుకుందా?
విల్టుని తట్టుకున్నది ఎక్కడ లేదు.
మీకు ఎక్కడైనా చనిపోవడం లాంటిది ఏమైనా జరిగింది? అసలు ఎక్కడ చనిపోవడం లాంటిది? సో ఖచ్చితంగా విల్టును కూడా తట్టుకు.
krushi teja వరకు ఎక్కడా లేదు నాకు.
సో మంచిగా ఇక్కడ సరౌండింగ్లో ఏమైనా పోయాయా చోటలు? ఇటు విల్టు ఏమైనా వచ్చిందా ఇక్కడ?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, పక్క తోటలలో ఉన్నాయి.
కొన్ని కొన్ని చోట్ల విల్టుందా? ఓకే,
అటు అక్కడ నుంచి అందరికి ఉన్నాయి చుట్టుపక్కల.
అందరికి ఉంది కానీ మన దాంట్లో అయితే రాలేదంటారు.
రాలే
సో విల్టును కూడా తట్టుకొని నిలబడదండి, వైరస్ని తట్టుకొని నిలబడ్డది. మీకు ఎక్కడ వైరస్ లాంటి బొబ్బర్ లాంటిది అయితే రాలేదు.
రాలే.
సో అదేవిధంగా నల్లిని తట్టుకొని కాపు అయితే వచ్చింది. ముడత కూడా త్వరగా వ్యాపించేటువంటి ప్రభావం అయితే కనిపించలేదు. ఎందుకంటే మీరు దగ్గర దగ్గర 7-8 రోజులు స్ప్రే చేశారంటే ఖచ్చితంగా ముడత అనేది ఆటోమేటిక్గా తట్టుకొని నిలబడదని క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో ఇదండి krushi teja గురించి మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. సో ప్రతి ఒక్క రైతు కూడా 100% వాడుకోవచ్చు krushi teja అనేటువంటి వెరైటీ. సో నేను ఒక ప్రోడక్ట్ని అందిస్తున్నానంటే 100% ఒకటికి 4 సార్లు ఆలోచించిన తర్వాతే ఆ ప్రోడక్ట్లోకి అయితే దిగుతాను. సో అందులో ఈ యొక్క krushi teja అనేటువంటిది ఒకటి. సో ప్రతి ఒక్క రైతు కూడా 100% వాడుకోవచ్చు అండి. ప్రతి రైతులు వాడుకొని దీని యొక్క దిగుబడిని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తీసుకున్న ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.